ఈ సమయం ముందు సామెతల గ్రంథం 26వ అధ్యాయం 27వ వచనములో, గుంటను త్రవ్వువాడే దానిలో పడును, రాతిని పొర్లించువాని మీదకి అది తిరిగి వచ్చును. చూడండి, సామెత మన పెద్దలు చక్కగా చెప్తారు సామెత. దేవుని స్తోత్రం. ఇక్కడ పరిశుద్ధ గ్రంథం కూడా ఎంత చక్కగా సామెత చెప్తుందో చూడండి. గుంటను తవ్వి వాడే దాన్ని ఎవడైతే గుంట తవ్వుతాడో దానిలోనే పడతాడంట, పడి తనే దాంట్లోనే పడతాడంట. రాతిని పొర్లించు వారి మీదకి అది తిరిగి వచ్చును. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మొర్దెకై ఉంటాడు. దేవుని స్తోత్రం. హామాను ఉంటాడు. ఆ మొర్దెకై కోసం హామాను గుంట తవ్విస్తాడండి. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. కానీ మొర్దెకై, దేవుని స్తోత్రం, భక్తిపరుడు. దేవుని స్తోత్రం. ఈ హామాను దుష్టుడు. తను తవ్వించినటువంటి ఆ గుంటలో హామానే పడ్డాడండి. దేవుని స్తోత్రం. పరిశుద్ధ గ్రంథం సత్యమైనది. దేవుని స్తోత్రం. కాబట్టి ఇటువంటి చెడు పనులు మనం ఎప్పుడు కూడా చేయకూడదు. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. చెరపకురా చెడెదవు అని సామెత ఉంది. కాబట్టి ఒకరిని మనం చెడపాలని మనం చూసినట్టయితే అది తిరిగి వాళ్ళకే ఆ సామెత వర్తిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మనం జీవిద్దాం. దేవుని యందు భయభక్తి కలిగి మనం జీవిద్దాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక.